హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ చేశాను, కచోరీలు చేశాను అనమాట. అది కూడా గోధుమ పిండితోటి. ఎలా చేయాలి ఇప్పుడు ఏమైతే ప్రాసెస్ చూసేద్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వాము తీసుకోండి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. వాము అనేది ఈ రెసిపీకి ఇంపార్టెంట్. అందులో డీప్ ఫ్రై కాబట్టి కొంచెం డైజెషన్ అవుతుంది పిల్లలకి, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అలా నలిపి వేసుకోవాలన్నమాట. కొంచెం అంటే రెండు చేతుల్లో వేసుకోవచ్చు, నాకు కాకపోతే నేను కొంచెం చేతులతోనే ఇట్లా నలిపేసి వేసాను. మొత్తం అంతా సాల్ట్ మనం వేసిన జీలకర్ర వాము మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలాగే పిండి తడుపుకొని చపాతీ ముద్దలో చేసేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి. మనకి ఎలా అంటే సమోసా తిన్నట్టుగానే ఉంటుంది, కాకపోతే అంత ప్రాసెస్ ఏముండదు దీనికి. చాలా బాగుంటుంది టేస్ట్, తొందరగా కూడా అయిపోతుంది. కావాలంటే దీన్ని షాలో ఫ్రై చేసుకోవచ్చు, మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే మరీ షాలో ఫ్రై కాదు, మరీ డీప్ ఫ్రై కాదు, మామూలుగా చేశాను అనమాట. చూడండి వీడియో మొత్తం. అలాగే దీంట్లో కావాల్సినవి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి ఇలా పొడవుగా మళ్ళీ అడ్డంగా కట్ చేశాను చిన్నగా, తినేటప్పుడు కొంచెం పిల్లలకి అంత స్పైసీగా ఉండకూడదు అనేసి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఒక 4 మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది అనమాట. ఇలాగా 2 ఆనియన్స్ అయితే ఈజీగా సరిపోతాయి. ఇలా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి ఇవి మగ్గడానికి పెద్దగా టైం పట్టదు, ఈజీగా అయిపోతుంది అనమాట. మాకైతే డైలీ వర్క్ జరుగుతూ ఉంది. కొంచెం ఎంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంతసేపు చూసాము ఆగుతుందనేసి, కాకపోతే పక్కన సౌండ్ రావడం వల్ల ఇంకా తప్పదనుకొని స్టార్ట్ చేసేసాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే స్కిప్ చేసేసేయండి. ఈ ఆనియన్స్ అన్నీ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. దీంట్లో కొంచెం కరివేపాకు ఇంకా కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం స్టఫింగ్లోకి ధనియాలు అనమాట. ఒక 2 స్పూన్ల ధనియాలు తీసుకొని క్రష్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే రోట్లో వేసుకొని మనకి ఒక్క ముక్కగా అయ్యేంత వరకు దంచుకోవాలన్నమాట. దీంట్లో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న ధనియాలు, కొంచెం జీలకర్ర, అలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే సింపుల్గానే చేసేసుకోవచ్చు. నేను స్టీల్ కడాయి కదా పెట్టింది, ఆయిల్ అయితే వెంటనే హీట్ అయిపోయింది. ధనియాలు కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాయి అనమాట ఒక పక్కన. వెంటనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకున్నాను. మనం చిన్నగా కట్ చేసాం కదా, అది కొంచెం జాయింట్గా ఉంటాయి కాబట్టి చేతులతోటి ఇలా కొంచెం నలిపేసి వేసుకుంటే సపరేట్ అయిపోతే తొందరగా మగ్గుతాయి. కొంచెం సాల్ట్ చల్లుకోండి. సాల్ట్ లైట్గా వేసామంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇది మరీ దగ్గరికి అయిపోయి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కర్రీ 70% 80% అలా కుక్ అయితే సరిపోతుంది. మన కర్రీలాగా అంతవనంగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇంకా నేను చెప్పినట్టుగా దీంట్లోనే కొంచెం ఉప్పు, కారము, లైట్గా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర, ఇవి స్టఫింగ్లోకి మెయిన్గా కావాల్సినవి. ఇంకా మీరు ఎక్స్ట్రాగా చాట్ మసాలా ఇలాంటివి ఏమైనా యూస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. గరం మసాలా తినే వాళ్ళైతే అది కూడా వేసుకోవచ్చు. నేను గరం మసాలా వాడను కాబట్టి ఓన్లీ జీలకర్ర పొడి, ధనియాల పొడి మాత్రమే యూజ్ చేశాను.
స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనకి నేను ముందు చెప్పినట్టుగా 70% కుక్ అయితే సరిపోతుంది. మళ్ళీ తర్వాత దీన్ని మనం పిండిలో స్టఫ్ చేసుకున్న తర్వాత కచోరీలో మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అందుకనేసి ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన అవసరం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే ఈజీ రెసిపీ అనమాట, ఎంతమందికైనా ఫాస్ట్గా చేసేసేయచ్చు. అసలు యాక్చువల్గా అయితే దీన్ని మైదా పిండితో చేస్తారు. ఊరికే మైదా ఎందుకు అనేసి నేను ఇంకా గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. గోధుమ పిండితోనైనా చాలా బాగా వచ్చాయి. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన మనం కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా ఇలా ఒత్తుకొని మనకి ఏ సైజులో కచోరీలు కావాలనుకుంటున్నామో ఆ సైజులో పిండి ముద్దలు తీసేసుకోవాలి. చపాతీ కంటే కొంచెం చిన్నగా చేసుకోవాలండి ఉండలు. సేమ్ మనం పుల్కా చేస్తాం కదా, ఆ సైజ్ అయితే సరిపోతుంది. పుల్కా చేసే అంత పిండి అంతంత బాల్స్ చేసేసుకోండి ఎన్ని అయితే అన్నీ. దీంట్లోకి పిల్లలకైతే టమాటో కచప్ నచ్చుతుంది. ఇంకా పెద్దవాళ్ళకైతే మిర్చిలో మనం సేమ్ సమోసాలకు ఎలా తింటామో మధ్యలో ఘాటు పెట్టేసుకొని ఇష్టం లేకుంటే సీడ్స్ ఉంచుకోవచ్చు, లేదంటే సీడ్స్ తీసేసి అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం వైట్గా అయ్యి బాగా ఫ్రై అయ్యేంత వరకు తీసుకున్న తర్వాత లైట్గా ఉప్పు చల్లుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు చేసినా సరే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇవి చల్లారినా బాగుంటాయి, మనకి వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది. కొంతమంది బేకింగ్ సోడా వేస్తారు, నేను అదేం వేయలేదు, వేయకపోయినా బాగానే ఉంటాయి. పిండిని కాసేపు కొంచెం ఒక 10 to 15 minutes పక్కన కలిపి పెట్టామంటే మనకి పెద్దగా అవసరం ఏమి ఉండదండి. దీంతో బేకింగ్ సోడాతో అవసరం ఉండదు. ఇలా మనం ఇలా కొంచెం ఒక చిన్న బౌల్ లాగా చేసేసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్లు మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని మనం ఎంత తీసుకున్నామో పిండి ఆ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇది మొత్తం మనం మోమోస్ కుడుములు ఎలా చేస్తామో అలా గజ్జికాయలాగా ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. నాకు ఇటు సైడ్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, కొంచెం కిచెన్ స్టవ్ ఉంటుంది, అందులోనే ఇటు రింగ్ లైట్ ఉంటుంది కాబట్టి నేను కింద పెట్టేసి క్లారిటీగా చూపించలేకపోతున్నాను. ఇలా దగ్గరికి అనుకున్న తర్వాత కొంచెం అవి మనం ఎడ్జెస్ అనేవి కొంచెం సరిపోకపోతే ఇట్లా ముందుకి లాగేసి పిండిని సాగుతుంది కదా, ఇలా ప్రెస్ చేసేసుకొని రెండు వైపులా ఇలా మనం కచోరీలాగా చేసేసుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అంతా ఆయిల్ హీట్ చేసేసుకొని ఒక ప్యాన్లో, ఆయిల్ మరీ హీట్గా ఉండొద్దండి, పైన మాడిపోతుంది. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి మనకి ఈక్వల్ టు పూరీ చేసినంత అట్లా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువసేపు కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలి. స్టవ్ కూడా మనం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూనే స్లోగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అదే లాస్ట్ అయితే చాలా సింపుల్ ఉంటుంది ఈ రెసిపీ. కాకపోతే ఒకవైపు అలాగ ఉంచకూడదు, అలాగని మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, తొందరగా అవ్వాలని పిండి పిండిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇదొక్కటి ఓపికతోటి మనం చేసేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై కంటే కూడా ఇలాగే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం తక్కువ ఆయిల్ తోటి నెక్స్ట్ కొంచెం ఓపిక తీసుకొని మనం చేస్తాం కాబట్టి రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇంకా అయిపోతుంది అనుకున్న టైంలో మాత్రం అలా మనం ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని తీసేసుకోవచ్చు, ఎందుకంటే నూనె ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. మనం దాన్ని గరిటెతో తీసినప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకోదన్నమాట. ఇలా లేయర్స్ లాగా కూడా వస్తుంది, మనం ఇలా చేసేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి.
కొంచెం కలర్ ఎక్కువగానే రావాలండి. పిండి పిండి పిండిగా లేకుండా ఉండడం కోసం కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకే మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. పెద్దగా ఆయిల్ కూడా ఏం పీల్చుకోదు. మీరు చూసినట్టయితే సేమ్ చూడడానికి అరిసెలు బూరెల్లాగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతకంటే ఎక్కువ బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. 1,46,000 పైనే ఉన్నారు. 2 lakhs అవ్వాలని కోరుకుంటున్నాను తొందరగా. ఆల్రెడీ మన మా పల్లె వంట ఛానల్ 2 lakhs అయితే క్రాస్ చేసిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. మిర్చి కూడా మనం ఘాట్లు పెట్టేసుకొని నీట్గా కడిగి తూడ్చేసిన తర్వాత ఘాట్లు పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసేసుకున్నాము. సీడ్స్ అంటే ఇవంతా స్పైసీగా లేదు మిర్చి, కాబట్టి నేను లోపల గింజలు ఏమీ తీయలేదు. వీటిని కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న కచోరీ ప్లేట్లో వేసేసుకొని పైనుంచి కొంచెం సాల్ట్ వేసేసుకుంటే ఇంకా కొంచెం ఆ స్పైసీనెస్ కూడా ఉండదు, టేస్ట్ బాగుంటుంది. మా దీవెన్ బాబుకి అయితే టమాటో కెచప్ వేసి ఇచ్చేసాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయాలి అందరూ. మైదాతో చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి, ఇంకా మనం గోధుమ పిండితో చేసాం కదా, చాలా బాగుంది. మైదాతోనైతే ఇంకా బాగా వస్తుంది, ఎందుకంటే ఏ రెసిపీ దాంతో చేస్తేనే అంత అంటే చూడ్డానికైనా అట్లా బాగుంటుంది అనమాట. కాకపోతే ప్రతిసారి మైదా ఎందుకు యూజ్ చేయడం అనేసి నేను గోధుమ పిండి యూజ్ చేశాను. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, మొత్తానికైతే ఇంకా చేయడం అయిపోయింది. మా వాళ్ళందరూ టేస్ట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఒకటి తినేసాను. చాలా వేడిగా ఉంది, కాకపోతే నేను చల్లారిపోతే అంత టేస్టీగా ఉంటాయా ఉండవా అనేసి మా వారు పాపం కాలినా కూడా టేస్ట్ చేస్తున్నారనమాట. చాలా బాగుంది మా అని. మా దీవెన్ బాబు కూడా ఆగట్లేదు, ఎందుకంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే బాగా ఆకలేస్తుంది కదా. అందులోనూ ఈ వీడియోని ఇంకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. మీరు ఏదైనా చూసేటప్పుడు అంత అంటే అంత ఎక్కువగా అంత ఇదిగా తినడం ఎందుకని అనుకుంటారు. వీడియోస్ కొన్ని కొన్ని లెంతీగా ఉంటాయి అనేసి కొంచెం ఫాస్ట్ పెడతామన్నమాట. మీకు అలా అనిపిస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నట్టు. అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఏం తినము, వీడియో ఎడిటింగ్ అలా ఉంటుంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది అంతే. మొత్తానికి అయితే చాలా బాగున్నాయి. ఒకటే ప్లేట్లో పెట్టిచ్చేసాను కదా. ఇంకా బయట కూర్చొని మాట్లాడుకుంటూ మా వారు టీ తాగుతూ తిన్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందంట. Thank you so much. Bye.